కె రాజేంద్ర ప్రసాద్, నేను డిజిటల్ మీడియా జర్నలిస్ట్ రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నాను. ఈ యూనియన్ పెట్టడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే హక్కులు, అస్తిత్వం, ఆత్మగౌరవం ఈ నినాదంతోనే డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ పనిచేస్తూ ఉన్నది. ఈరోజు మన హక్కులు, మన అస్తిత్వం, మన ఆత్మగౌరవం ఈ మూడు నినాదాలతోనే మనం పనిచేస్తూ ఉన్నాము. ప్రధానంగా ఇప్పుడు ఉన్నటువంటి డిజిటల్ మీడియా మిత్రులు అందరూ కూడా గతంలో వివిధ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేసిన వాళ్ళే. అది ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు. ప్రస్తుతానికైతే ఇప్పుడు అందరూ కూడా ప్రతి ఒక్కరి చేతిలో ఇప్పుడు మొబైల్ ఫోన్ ఉన్నది. మొబైల్ ఫోన్తో కూడా ప్రతి ఒక్క ప్రపంచాన్ని అంతా చూస్తూ ఉన్నారు. అట్లాంటి పరిస్థితికి వచ్చినప్పుడు మనం అందరం కూడా సొంతంగా ఛానల్ పెట్టుకుని నడిపిస్తూ ఉన్నాము. లేకుంటే పేపర్, ఈ పేపర్ కావచ్చు, వెబ్సైట్ కావచ్చు, ఏదైనా నడిపిస్తూ ఉన్నాము. అందరికీ కూడా నా విన్నపం ఏంటంటే ఈరోజు corporate media versus common man media మధ్యలో ఒక యుద్ధం నడుస్తూ ఉన్నది. మనందరం కూడా కామన్ మ్యాన్ మీడియా కోసం పనిచేస్తూ ఉన్నాం. డిజిటల్ మీడియా ఈ కామన్ మ్యాన్ మీడియా. ఎందుకంటే ఈరోజు ఈ ప్రజాభవన్ వేదికగా మనం ఇక్కడ ప్రతి మంగళవారం, శుక్రవారం ఇక్కడ డిజిటల్ మీడియా వస్తుంది. మేమందరం కూడా ఇక్కడికి వస్తాం. కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే ప్రతి సమస్య మీద స్పందించేది మొదటగా డిజిటల్ మీడియానే. డిజిటల్ మీడియా లేనిది ఈరోజు ఏ వ్యవస్థ లేదు. రేవంత్ రెడ్డి లేడు, కేసీఆర్ లేడు, ప్రధానమంత్రి మోడీ లేడు. ఈరోజు కేసీఆర్ దిగిపోయిందంటే డిజిటల్ మీడియా కారణంగా దిగిపోయిండు. ఈరోజు రేవంత్ రెడ్డి ఎక్కిందంటే కూడా డిజిటల్ మీడియానే. డిజిటల్ మీడియా మోడీ కూడా అంతే, డిజిటల్ మీడియా ప్రతి ఒక్కరు వాడుకుంటున్నారు. కానీ ఈరోజు మన పరిస్థితులు, మన స్థితిగతులు ఆగమ్య గోచరంగా ఉన్నది. మన అస్తిత్వాన్ని దెబ్బతీసిన పరిస్థితి కనబడుతూ ఉన్నది. కాబట్టి అస్తిత్వాన్ని కాపాడుకునే కోసం అందరం కూడా ఐక్యంగా ఉండాలి. మన హక్కులు ఏంటంటే ప్రధానంగా డిజిటల్ మీడియాకు చట్టబద్ధ చేయాలి. ఎందుకనంటే మనం ఈరోజు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎట్లయితే పనిచేస్తుందో అదే పని మనం చేస్తూ ఉన్నాం. అక్కడ వాళ్ళు కార్పొరేట్ మీడియా కోట్ల రూపాయలు డబ్బులు పెట్టేసి కనుక, కాకపోతే మన దగ్గర రూపాయి లేదు. అయినప్పటికీ మనం కష్టపడి మనం ఒక ఛానల్ పెట్టుకొని, ఒక కెమెరా కొనుక్కొని, ఒక టీం పెట్టుకొని మనం నడిపిస్తా ఉన్నాం అంటే, సొంతంగా ఇండిపెండెంట్గా డెవలప్ అవుతున్నాం అంటే మన ప్రభుత్వం కూడా మనల్ని చూసి గర్వించాల్సిన పరిస్థితి ఉన్నది. ఎందుకనంటే మన ప్రభుత్వం మీద ఆధారపడట్లేదు. మనం సొంతంగా మనం పనిచేసుకుంటూ మనం స్వయం ఉపాధి కల్పిస్తూ ఉన్నాం. మనకు మనకు ఉపాధి కల్పించుకుంటూ నలుగురికి ఉపాధి కల్పిస్తున్నాం. ఇట్లాంటి తరుణంలో ప్రభుత్వం మనకు ప్రోత్సాహకంగా ఉండాల్సిన పరిస్థితి ఈ రోజు ఉన్నది. ఎందుకంటే డిజిటల్ మీడియానే ఈ రోజు మెయిన్ స్ట్రీమ్ మీడియా ఈ రోజు డిజిటల్ మీడియాకి వచ్చి ఈ డిజిటల్ మీడియా మెయిన్ స్ట్రీమ్ media అయింది. కాబట్టి ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం ఆదుకోవాలి. వెంటనే ప్రతి డిజిటల్ మీడియాలో పనిచేసే వర్కింగ్ జర్నలిస్ట్కి అక్రిడిటేషన్ కార్డు ఇవ్వాలి, చట్టబద్ధత కల్పించాలి, మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలి. లేదంటే మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా కార్యాచరణ ప్రకటిస్తాం తొందరలోనే. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా చాలా మంది ఉన్నారు, వెబ్సైట్ నడిపించే వాళ్ళు ఉన్నారు, ఈ పేపర్ నడిపించే వాళ్ళు ఉన్నారు. చూడండి, వాళ్ళ క్రైటీరియా చూసి ఇవ్వండి. ఎందుకనంటే చాలా కష్టపడి 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుంచి ఈ రంగంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ చాలా ఇబ్బంది పడుతున్నటువంటి జర్నలిస్టులు ఉన్నారు. కొంతమంది తెలంగాణ ఉద్యమంలో కూడా అనేక మంది జర్నలిస్టులు ఇబ్బంది పడ్డారు. వాళ్ళ కెమెరాలు పగిలిపోయిన వాళ్ళకు దెబ్బలు తాకిన అట్లాంటి జర్నలిస్టులు కూడా ఈరోజు పట్టించుకునే పరిస్థితి అయితే ఈరోజు ఉన్నది. ఈరోజు ప్రజాభవన్ వేదికగా మనం చిన్నారెడ్డి సార్ని కూడా కలిసినాం. కలిస్తే స్పందించాడు. సార్ చాలా మంచిగా చెప్పారు. డిజిటల్ మీడియా లేనిదైతే ఏది లేదని చెప్పి సార్ స్పష్టంగా చెప్పిండ్రు. సార్ కూడా ఒక హామీ ఇచ్చిండ్రు, తప్పకుండా మీరు సమాచార శాఖ కమిషన్లో అక్కడ ఆఫీసులో కలవండి, కలిసిన తర్వాత మీరు మాట్లాడండి, మీ ప్రాబ్లం అయితే సాల్వ్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి పాజిటివ్గా చెప్పారు. మాకు కూడా ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి ఇప్పుడు అక్రిడేషన్ కార్డు అయితే ప్రత్యేకంగా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. డిజిటల్ మీడియాలో పనిచేసే ప్రతి ఒక్క వర్కింగ్ జర్నలిస్ట్ కావచ్చు, అదేవిధంగా ఫోటో వీడియో జర్నలిస్టులు కూడా అక్రిడేషన్ కార్డు ఇవ్వాలని చెప్పేసి మేము డిజిటల్ జర్నలిస్టుల నుంచి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.